విజయ్ దేవరకొండ గారు విజయ్ గారు వెల్కమ్ సో మీతో మీతో మాట్లాడాల్సిన అడగాల్సిన చాలా ఉన్నాయి కానీ నేను ఫస్ట్ ఫస్ట్ ఆత్రం ఆపుకోలేక ఒకటే ఒక క్వశ్చన్ అడుగుతున్నా రౌడీ యాపరల్ నుంచి వీళ్ళకి ఎన్ని షర్ట్లు ఇచ్చారండి మీరు వాళ్ళు కొనుక్కున్నారా మీరు ఇచ్చారా వాళ్ళు కొట్టేశారా ఏం జరిగింది మౌలికి ఇచ్చిన మనోడికి ఇచ్చినా మారుతాను కొనుక్కున్నాడు కొనుక్కున్నాడు ఆ రోజు నుంచి మాకు వెళ్ళి రౌడీ షర్ట్స్ లోనే కనిపిస్తున్నారు వాళ్ళు ప్రమోషన్స్ లో వేసుకోవడం చూసి తర్వాత నేనేదో ఫీల్ అయిపోయి నేను ఇంకా సినిమా చూడలేదు సినిమా రిలీజ్ అయి సక్సెస్ అయినప్పుడు చాలా ప్రమోషన్లు ఇంటర్వ్యూలు ఇట్లా ఉంటాయి కదా మన వాళ్ళు ఇప్పుడే హిట్ కొట్టినరు ఎన్ని ప్రమోషన్లు ఉన్నాయో ఎన్ని బట్టలు అవసరం వస్తాయో వీళ్ళు మనవాడు ఇంటర్వ్యూలు రౌడీ వేసుకొని ఎన్ని కొంటాడు అని నాకు ఎవడే అప్పుడు నాకు బట్టలు లేకుండే అప్పుడు డబ్బులు కూడా ఉండవు ఫస్ట్ ఫస్ట్ సినిమాలకి సో నేను మొత్తం కాస్ట్యూమ్లు తీసుకున్నాను సో మన వాళ్ళకి పనికి వస్తుంది కదా అని తీసుకొచ్చి రౌడీ బట్టలు ఇస్తే మన వాళ్ళందరూ మంచిగా ఇన్స్టాగ్రామ్లో గట్టిగా సంపాదిస్తున్నారు నేనేదో ఫీల్ అవ్వడం తప్పితే మన వాళ్ళు బాగా లేదా అయితే ఐమ్ హ్యాపీ బట్ ఐ లవ్ దీస్ బాయ్స్ ఫ్రమ్ నథింగ్ దే డిడ్ వాట్ ఎవర్ దే డిడ్ ఒక రౌడీ స్పిరిట్ ఉంటేనే అవుతుంది అది అందరిలో ఫుల్ ఫైర్ ఉంది సో ఐఎమ్ వెరీ హ్యాపీ టు సీ రౌడీ ఆర్ ఆల్ దే ఆర్ ఆల్ రౌడీ హ్యాపీ టు సీ యూ Encouraging and supporting this beautiful talent. Thank you so much. All